Welcome to N C N news. నేను పుష్ప. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. నిడదవోలు చినకాశీరేవులో నేటి నుండి అయ్యప్ప దీక్ష, స్వాములకు ఉచిత భిక్ష. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు పట్టణంలోని చినకాశీరేవులో వెంచేసి ఉన్న అయ్యప్ప స్వామి దేవస్థానం నందు నేడు శనివారం నుండి అయ్యప్ప మాలధారణ ప్రారంభమైన నేపథ్యంలో స్వాములకు ఉచిత భిక్ష ఏర్పాటు చేయనున్నారు. ఈ నేపథ్యంలో ఆలయ అర్చకులు బాదంపూడి రామకృష్ణ ఆధ్వర్యంలో Rongala Shiva, Chityala Prasad ఆర్థిక సహాయంతో అయ్యప్ప స్వామి దేవస్థానం సమీపంలో నూతనంగా ఏర్పాటు చేసిన భోజనశాలను నేడు ప్రారంభించారు. ఈ సందర్భంగా అయ్యప్ప స్వామి వారికి Lawyer Mulagala Ravikumar Swamy దంపతులు ప్రత్యేక పూజలు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ Sri Dharma Shastra Anna Samaradhana Seva Samiti ఆధ్వర్యంలో నేటి నుండి అయ్యప్ప దీక్ష స్వాములకు ఉచిత అన్న సమారాధన కార్యక్రమం నిర్వహించబడుతుందని తెలిపారు. ఈ కార్యక్రమం మండల దీక్ష ప్రారంభం నుండి జ్యోతి దర్శనం ముగిసే వరకు జరుగుతుందని తెలియజేశారు. కావున అయ్యప్ప దీక్ష స్వాములు అందరూ కార్యక్రమానికి విచ్చేసి స్వామివారి ఉచిత భిక్ష స్వీకరించవలసిందిగా కోరారు. ఈ కార్యక్రమంలో Guruswami Daparthi Bhanu, మద్దిపాటి నారాయణరావు, అయ్యప్ప మాలధారులు, స్వాములు తదితరులు పాల్గొన్నారు.
పెద్ద పెద్ద రాళ్ళు ఉన్నాయి కదా, అవి కొద్దిగా కిందకి ఎట్టేసి.
అలాగే అలా ఇప్పుడు బావగారు.
శరణ అయ్యప్ప శరణ స్వామియే అయ్యప్ప స్వామియే అయ్యప్ప స్వామి అయ్యప్ప శరణమయే అయ్యప్ప స్వామి అయ్యప్ప స్వామి శరణం అయ్యప్ప శరణం దేవన్ శరణం స్వామి శరణం అయ్యప్ప శరణం.
స్వామి శరణమయ్యప్ప, స్వామి శరణం, స్వామి శరణం. మన నిడదవోలు పట్టణంలో Chinakasirevuలో వేంచేసి ఉన్న శ్రీ అయ్యప్ప స్వామి వారి యొక్క దేవస్థానం నందు Sri Dharma Shastra Anna Samaradhana Seva Samitiని ఏర్పాటు చేసి రెండు వేల పది సంవత్సరంలో ఈ యొక్క అన్నదానాన్ని స్వాములకి అన్ని రకాల దేవతల యొక్క దీక్షలు చేసే స్వాములందరికీ కూడా ఇబ్బంది కలగకుండా భిక్ష ఏర్పాటు చేయాలి. ఎందుకంటే మడిగా వండుకోవాలి, మడిగా భిక్ష చేయాలి. అంచేత అది అందరిలో సాగదు కాబట్టి అది జరుపుకోవాలనే ఉద్దేశంతో రెండు వేల పదిలో అలాగే ములగాల రవికుమారు, చంద్రశేఖర్ పండు స్వామి, అలాగే దారపరెడ్డి ప్రతాపు వారందరూ కూడా కలిసి నిర్ణయం తీసుకుని దీన్ని అమలు చేద్దాం, ఏదో రకంగా కష్టమైన అని చెప్పిన చిన్నగా ప్రారంభించి ఆ యొక్క అన్నదాన కార్యక్రమాన్ని రెండు వేల పదో సంవత్సరంలో మండల దీక్షల ప్రారంభంలో ప్రారంభించడం జరిగింది. దానికి దేవస్థానం అయ్యప్ప చిన్నగా Chinakasirevuలో చేస్తున్న అయ్యప్ప దేవస్థానం కమిటీ వారు కూడా సహకరించి జరిపించండి, బాగుంటుంది, మేము సహకరిస్తామని చెప్పిన ఉద్దేశంతో ప్రారంభించడం. దానికి అప్పటి నుండి కూడా ఈ రోజు వరకు విశేషంగా ఎంతో మంది భక్తులు ఆ అన్నదానానికి సహకరిస్తూ విశేషంగా విరాళాలు ఇస్తూ ఆ యొక్క అన్నదానాన్ని దిగ్విజయంగా ప్రతి సంవత్సరం జరగడానికి బియ్యం రూపంలో కానీ, వస్తు రూపంలో కానీ, కూరల రూపంలో కానీ, మరి ధన రూపంలో కానీ అందరూ కూడా సహకరిస్తూ ఏ విధమైన ఆటంకం లేకుండా దీక్షా స్వాములందరికీ కూడా ఈ రోజు వరకు కూడా చక్కగా వారు దీక్ష చేసుకోవడానికి, భిక్ష ఇబ్బంది లేకుండా ఉండడానికి ఆ సహకరిస్తున్నటువంటి భక్తులందరికీ కూడా ఈ సందర్భంగా వారొకసారి ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఈ రోజు నుంచి అన్నదానం స్వాములందరికీ కూడా భిక్ష ఏర్పాటు చేయడానికి ప్రారంభం జరిగింది. మరి ఆ యొక్క సందర్భంగా ఈ రోజు నుంచి అన్నదానం జరుగుతోంది. అదే రకంగా ప్రతి ఒక్కరు కూడా ఈ అన్నదాన కార్యక్రమానికి స్వాములకి జరిగే భిక్షకు ఏ విధమైన ఇబ్బంది లేకుండా సహకరించేవారు తమ శక్తి కొలది ధన రూపంలో కానీ, వస్తు రూపంలో కానీ, ద్రవ్య రూపంలో కానీ ఎవరైనా సరే ఆ స్వాములకి భిక్షగా ఏర్పాటు చేయడానికి, స్వామి ప్రసాదంగా ఇవ్వడానికి, స్వామికి ఇస్తున్నటువంటి భావనతో ఆ యొక్క సహకారానికి అందరూ సహకరిస్తారని చెప్పి తెలియపరుస్తూ.
స్వామి శరణం, స్వామి శరణం, స్వామి శరణమయ్యప్ప. Sri Dharma Shastra Anna Samaradhana Seva Samiti ఆధ్వర్యంలో గత పదహారు సంవత్సరాలుగా, అంటే రెండు వేల పదో సంవత్సరం నుంచి ఈ యొక్క అన్న సమారాధన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, చాలా మంది దీక్ష చేద్దామనే ఉద్దేశంతో ఉండి కూడా సహ ఇంట్లో సహకారం ఉండక, అదేవిధంగా ఈ మడి కట్టుకుని ఆ భిక్ష తయారు చేయాలి, స్వాములకి పెట్టాలి, చాలా నియమనిష్టలతో ఉండాలి, ఇది అసాధ్యం అని చెప్పి చాలా మంది కోరిక ఉన్నా కూడా దీక్ష చేయడం మానేస్తున్నారు. అటువంటి ప్రాబ్లంని మనవంతు అవకాశం ఉన్నంత వరకు ఆ ప్రాబ్లం ఏదైతే ఉందో దాన్ని అవాయిడ్ చేసి ఇక్కడ స్వాములందరికీ భిక్షను ఏర్పాటు చేస్తే దీక్ష చేయాలన్న కోరిక ఉన్న వాళ్ళందరూ కూడా వచ్చి చక్కగా ఎటువంటి ఇబ్బంది లేకుండా దీక్ష చేస్తారనే సదుద్దేశంతో రెండు వేల తొమ్మిదో సంవత్సరంలో సంకల్పించి రెండు వేల పదో సంవత్సరం నుంచి ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. ఆనాటి నుండి కూడా అనేక మంది భక్తులు ఈ యొక్క కార్యక్రమం యొక్క విశిష్టతని తెలుసుకుని అది అవసరమని చెప్పి అనిపించి చాలా మంది పెద్దలు అందరూ కూడా భక్తులందరూ కూడా సహకరిస్తూ వచ్చారు. మనకి ఈ యొక్క కార్యక్రమం ఇంత ప్రాచుర్యం పొంద పొందడానికి ముఖ్యంగా మన సిటీ కేబుల్ అధినేత నీలం నాగేంద్ర ప్రసాద్ గారు మాకు సహకరిస్తూ వచ్చారు. ఇది ప్రాచుర్యం పొందడానికి ఆయన మీడియా ద్వారానే కాకుండా ధన సహాయం కూడా చేసి చాలా సార్లు చాలా ఇబ్బందులు ఉన్న రోజున ఆయన ఎదురొచ్చి మాకు సహాయం చేయడం జరిగింది. ఆ ఆయన ఆ రోజు చేయబట్టే ఈ రోజు ఇంతవరకు నడవడం కూడా జరిగింది. అలాగే ఇల్లూరు వెంకటరమేష్ గారు గాని, చిట్యాల ప్రసాద్ గారు గాని, ఆ మద్దిపాటి నారాయణ గారు, భాను గురుస్వామి గారు, ఇట్లా చాలా మంది, సింగంశెట్టి బాబీ గారు, వినుకొండ మాణిక్యాలరావు గారు, తాతాజీ స్వామి, వీళ్ళందరూ కూడా సహకరిస్తూ రావటం ఈ యొక్క కార్యక్రమం దిగ్విజయంగా జరగడానికి ఆ అవకాశం కలిగింది. ఈ యొక్క కార్యక్రమం స్వామివారి ఆశీస్సు ఆశీస్సులతో దీర్ఘకాలంగా నేను ఉన్న మనం ఉన్నా లేకపోయినా మన తర్వాత తరాలు కూడా ఈ యొక్క కార్యక్రమం దిగ్విజయంగా జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆ స్వామివారి ఆశీస్సులు ఎప్పుడు కూడా ఈ యొక్క ధర్మశాస్త్ర అన్న సమారాధన సేవ సమితిపై ఉండి ఈ యొక్క కార్యక్రమం దిగ్విజయంగా సాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ లాయర్ రవిస్వామి.